హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So already మీరు తమ్మునేల్ చూసారు కదా, ఈరోజు వీడియోలో డ్రెస్సెస్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి, లేదంటే ఆల్రెడీ డ్రెస్సెస్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా చాలా యూజ్ అవుతుందండి. సో ప్రజెంట్ మనం వచ్చేసి మన ఫేవరెట్ స్టోర్ కపాడియాస్ క్రియేషన్స్కి అయితే వచ్చేసాము. ఈ స్టోర్ నుంచి చాలా వీడియోస్ ఇచ్చాను, అన్నింటికి కూడా అమేజింగ్ రెస్పాన్స్ ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ప్రైజెస్ తక్కువ ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ స్టోర్ వచ్చేసి మనకి హైదరాబాద్లోని మదీనాలో ఉంటుంది, Dewan Devdiలోని సిటీ ప్లాజాలో థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. Kapadias creation అంటే చాలా ఫేమస్ స్టోర్. ఇక్కడ మనకి రెడీమేడ్ డ్రెస్సెస్ అన్ని బడ్జెట్లో దొరుకుతాయి. ప్రజెంట్ ఇక్కడ ప్రతి డ్రెస్ పైన కూడా హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే ఇస్తున్నారు. స్టోర్లో మంచి కలెక్షన్ ఉంది. మీకు ప్రైజెస్ ఎగ్జాక్ట్గా చెప్పను, ఎందుకంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తాను. నేను చెప్పిన ప్రైజెస్ పైన కూడా మళ్ళీ మీకు హండ్రెడ్ రూపీస్ అనేది ఆఫ్ వస్తుంది. సో దాన్ని బట్టి మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తాను. స్టోర్లో అయితే ప్రజెంట్ ట్రెండింగ్ కలెక్షన్ అంతా వచ్చేసిందండి. మల్చెందేరీస్ కానీ, two piece sets, three piece sets, co-ord sets, everything అన్నీ అవైలబుల్గా ఉంటాయి మీకు. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము. సో డ్రెస్ చూడండి, మంచి పేస్టల్ కలర్లో షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. దీనిపైన అంతా కూడా హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది. దానికి మళ్ళీ కడ్దానా వర్క్తో హైలైట్ చేశారు. ప్రైస్ చెప్తే అయితే మీరు నిజంగా షాక్ అవుతారు. థౌజండ్ బిలోలోనే వస్తుందండి ఈ డ్రెస్ మనకి. మళ్ళీ దానిపైన హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కూడా వస్తుంది. ఎగ్జాక్ట్ ప్రైస్ నాకు తెలుసు, కానీ మీకు చెప్పట్లేదు, ఎందుకంటే మళ్ళీ మీరు రీసేల్ చేసుకోవాలని చెప్పి చెప్పట్లేదు. స్టాక్ చూడొచ్చండి, దీంట్లో మీరు ఏది తీసుకున్నా కూడా ఇట్లా హ్యూజ్ స్టాక్ అనేది ఉంటుంది. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి మనకి. ఇదైతే చాలా బాగుందండి డ్రెస్. ఫెస్టివల్స్కి పార్టీ వేర్గా యూజ్ చేయడానికి చాలా సేల్ అవుతాయి ఇవి. ఎందుకంటే ఈ సీజన్ మొత్తం ఈ కార్తీక మాసం అంతా మనకి వెడ్డింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్ చూడండి స్టోర్లో. అండ్ ఇది కూడా మల్చెందేరిలో మనకి చాలా సేల్ అవుతున్నాయి ఇవైతే.
చాలా ఫాస్ట్ ఉంది.
ఇదిగోండి డ్రెస్ చాలా బాగుంటుందండి. ఇది నేను రెగ్యులర్గా ఈ డ్రెస్సెస్ వేర్ చేస్తూ ఉంటాను. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, మంచి డిగ్నిఫైడ్ లుక్ వస్తాయి మనం వేర్ చేస్తే కూడా. అండ్ ఫెస్టివల్స్కి అట్లా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి దీనిపైన అంతా కూడా మోతీ వర్క్ వచ్చింది. దుపట్టా కూడా మనకి మల్చెందేరి ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
దుపట్టా ఉన్నాయి.
దానిపైన మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారండి. ఇది మనకి లెవెన్ హండ్రెడ్ బిలోలో వస్తుందండి. మళ్ళీ దీనిపైన హండ్రెడ్ రూపీస్ ఆఫ్ కూడా వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మీరు ఏది తీసుకున్నా కూడా కలర్స్ డిజైన్స్ చూడండి.
కలర్
ఇదిగోండి ఇది ఒక కలర్ ఆప్షన్. అండ్ స్టోర్లో వచ్చేసి మినిమం పర్చేస్ ఏం లేదండి. అంటే ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి, టెన్ థౌసండ్ బిల్ చేయాలి అలా ఏం లేదు. మీకు ఈ డ్రెస్ నచ్చింది అనుకోండి, ఈ సెట్ ఒకటి తీసుకుంటే చాలు. అంటే ఫోర్ పీస్ సెట్ వస్తుంది మనకి. Medium, large, X L, double X L అట్లా ఫోర్ సైజెస్ వస్తాయి. ఈ సెట్ మొత్తం తీసుకోవాలి అంతే. మీరు ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి వచ్చినా కూడా చక్కగా ఒక సెట్ మొత్తం తీసుకుని వెళ్ళొచ్చండి. ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకొని తక్కువ బడ్జెట్లో వస్తాయి, మంచి క్వాలిటీ ఉంటాయి. ఇది కూడా చూడండి, షిమ్మర్లో వస్తుంది మనకి. మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఎంత క్లాసీగా ఉందో చూడండి. షోరూమ్స్లో ఇవే డ్రెస్సెస్ మనకి టూ థౌజండ్ ఎబో సేల్ చేస్తున్నారు. దీనిపైన అంతా కడ్దానా అండ్ మోతీ వర్క్ వచ్చింది. పైన ఒక బర్డ్ హైలైట్ చేశారు. అండ్ దీనికి ఇట్లా బనారస్ స్టైల్లో దుప్పట్టా వస్తుందండి. పెద్ద దుప్పట్టా, ఎంత బాగుందో.
చాలా పెద్ద ఉన్నాయి. Two point two metre.
Three piece set వస్తుంది. మళ్ళీ ఇది మనకి బాటమ్ కూడా వస్తుంది. బాటమ్ కూడా మీరు క్లాత్ చూడొచ్చు. డ్రెస్ ఏదైతే ఫ్యాబ్రిక్ తీసుకున్నారో బాటమ్ కూడా అదే ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. ఇట్లా ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. సింగిల్ కలర్ ఆప్షన్ అనమాట.
ఇది అన్నీ కాంబో మిక్స్ ఉన్నాయి
ఏ డ్రెస్సెస్ అయినా కూడా మీరు ఏదైతే చూస్తున్నారో దాంట్లోనే సైజెస్ ఉంటాయి, కానీ కలర్ ఆప్షన్ ఉండదు. ఈ సెట్లో కలర్స్ ఉండవు.
ఉన్నాయి
సపరేట్ సెట్ తీసుకోవాలి కలర్ కావాలంటే.
ఫోర్ కలర్ మిక్స్ ఉన్నాయి, సైజ్ ఒక్క ఉన్నాయి.
Okay, next daily wear frocks చూద్దామండి. ఇవి షిఫాన్ ఫ్యాబ్రిక్ అనమాట. మన డైలీ వేర్కి ఇవి చాలా యూజ్ అవుతాయి, ఎందుకంటే వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసినా కూడా మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఏం ప్రాబ్లం ఉండదు.
స్టెప్ బై
ఇది త్రీ స్టెప్లో వస్తుంది ఫ్రాక్ మోడల్. ఇట్లా పైన అంతా కూడా త్రీ స్టెప్స్ వస్తాయి. షిఫాన్ అండి, లోపల లైనింగ్ కూడా వచ్చింది. అండ్ దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, దీంట్లో కలర్ మిక్స్ ఉందండి.
కలర్స్ మిక్స్ ఉన్నాయి, మిక్స్ ఉన్నాయి కలర్.
ఇది ఒకటి.
ఇలా డిజైన్స్ ప్రింట్ చాలా మంచిగా ఉన్నాయి.
దీంట్లో డిజైన్స్ అంటే ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది దీనిపైన. ఈ ప్రింట్స్ అనేవి మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. బాగుంది చూడండి. సో వీటి ప్రైస్ చెప్తే అయితే మీరు షాక్ అవుతారు. ఇవి three fifty below, four hundred below, three fifty below అట్లా వస్తాయి. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇవి మీరు తీసుకెళ్తే కనుక ఈజీగా ఫైవ్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్కి సేల్ చేసుకున్నా మీకు హండ్రెడ్ పర్సెంట్ అంటే fifty percent hundred percent margin వస్తుంది. అసలు చెప్పాలంటే అంత మంచి ప్రాఫిట్లో సేల్ చేసుకోవచ్చు. డైలీ వేర్కి చాలా బాగుంటాయి. దీంట్లో అయితే బోల్డ్ అంత స్టాక్ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి, ఇదంతా కూడా స్టాక్ అండి. మీరు స్టోర్ విజిట్కి రావాలంటే స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్కి ఓపెన్ అవుతుందండి, నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుంది. సండేస్ ఓపెన్ ఉంటుందా?
సండే ఆఫ్ రదా
సండే ఆఫ్ ఉంటుందండి. మండే టు సాటర్డే మాత్రమే మీరు షాపింగ్కి రండి. చక్కగా మార్నింగ్ టైంలో వచ్చారనుకోండి, కొంచెం లేట్ అయితే క్రౌడ్ చాలా ఉంటుంది స్టోర్లో. మీరు మార్నింగ్ స్టోర్ ఓపెన్ టైంకి వస్తే చక్కగా నిదానంగా షాపింగ్ చేసుకోవచ్చు. కలెక్షన్ ఇంకా చూద్దాము. అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అండి, ఏది చూపించాలో అర్థం కావట్లేదు, అన్ని వెరైటీస్.
క్యాట్లాగ్ బతాతా
మీకు ఇట్లా స్ట్రైట్ కట్స్ వద్దు, కొంచెం ఫ్రాక్ మోడల్లో కావాలంటే ఇవి చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇట్లా ఫ్రాక్ మోడల్లో ఉంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి ఇవి మనకి. ప్రైజెస్ మ్యాక్సిమం స్టోర్లో మీరు ఏది తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే, మ్యాక్సిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలోనే ఇక్కడ ప్రైజెస్ అనేవి ఉంటాయి. మీరు ఈజీగా డబుల్ మార్జిన్కి సేల్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది, ఒకసారి పింక్ చూపించండి. ఇదిగోండి, మల్చందేరిలోనే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది కాబట్టి ఇది చాలా హ్యూజ్ స్టాక్ తెప్పించారు. దీనిపైన అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా మల్చందేరినే ఇచ్చారండి. దుప్పట్టా కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తే ఇంకొంచెం డబుల్ మార్జిన్ ఎక్కువ యాడ్ చేసి సేల్ చేస్తూ ఉంటారు బయట. సో అట్లా మీరు ఎక్కడి నుంచి అయినా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ కొరియర్ సర్వీస్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మీరు పార్సిల్ చేస్తారు. మీకు మీరు స్టోర్ విజిట్కి రావడం ఇబ్బంది, వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా వాట్సాప్ వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇదిగోండి ఫోర్ పీస్ సెట్ ఉన్నాయి. ఇంకా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయి.
స్టోర్లో మనకి సింగిల్ టాప్స్ కూడా ఉంటాయండి. అసలు ఇవైతే డెడ్ చీప్ అని చెప్పొచ్చు, వెరీ వెరీ లో ప్రైస్ అసలు. ఇదిగోండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా మీరు దగ్గర నుంచి చూడొచ్చండి. ఇక్కత్ ప్రింట్ వచ్చింది దీనిపైన అంతా. అండ్ యోక్ పార్ట్ అంతా మనకి సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. ఇవి ప్రైస్ చెప్తే అయితే అసలు మార్కెట్లో ఇవి ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్కి సేల్ చేస్తున్నారు సింగిల్ పీస్ అనేది. ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ బిలోలోనే వస్తుందండి, త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ బిలోలోనే వస్తుంది. దీంట్లో ఇదిగోండి colour options, sizes options కూడా మీకు ఉంటాయండి.
Four colour
ఫోర్ కలర్స్ వచ్చాయి దీంట్లో. ఇట్లా సెట్ మొత్తం తీసుకోవాలి. ఇది సింగిల్ పీస్ అస్సలు అంటే అసలు ఇవ్వరు. సింగిల్ పీస్ కోసం మెసేజ్ కూడా చేయకండి, రిప్లై కూడా ఇవ్వరు వీళ్ళు. కార్డ్ సెట్స్ మనకి మార్కెట్లో చాలా ట్రెండ్ అవుతున్నాయి కదండి. కార్డ్ సెట్స్ కూడా ఇక్కడ జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. థౌసండ్ బిలో బడ్జెట్లో బోల్డ్ అన్న ఆప్షన్స్ ఉంటాయి మీకు కార్డ్ సెట్స్ అయితే. కొన్ని శాంపిల్కి డిస్ప్లేకి చేసిన డ్రెస్సెస్ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా కంప్లీట్గా ఫ్లోరల్లో కావాలి, కొంచెం యోయో టైప్ అట్లా మీకు పాష్గా వేర్ చేయాలనుకుంటే ఇవి చాలా బాగుంటాయి. ఇది కొంచెం ట్రెడిషనల్లోనే కార్డ్ సెట్. ఇంకా ట్రెడిషనల్లో మిర్రర్ వర్క్లో కావాలనుకుంటే ఇవి రియల్ మిర్రర్తో చేసిన వర్క్ అండి, ఎంత బాగుందో చూడండి. అండ్ ఇదేమో డిజిటల్ ప్రింట్లో వస్తుంది. ఇవన్నీ కూడా కార్డ్ సెట్స్. ఇవన్నీ మీకు థౌజండ్ బిలో బడ్జెట్లోనే వస్తాయండి. ఎగ్జాక్ట్ ప్రైస్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఈ డ్రెస్ స్క్రీన్ షాట్ తీసి జస్ట్ వాట్సాప్ చేయండి, మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ కూడా వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు స్టోర్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, రీజనబుల్ ఉన్నాయా లేదా కూడా మీకు తెలిసిపోతుంది. అండ్ మన ఛానల్ చూసి వచ్చామంటే మీకు ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ప్రతి డ్రెస్ పైన హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తారు. మీరు ఒక బండిల్ అంటే ఫోర్ పీస్ సెట్ ఇట్లా తీసుకున్నారనుకోండి, మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అవుతుంది. Harikachandu Vlogs చూసి వచ్చామని చెప్పండి, ఇది మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ అనమాట మన ఛానల్ తరపు నుంచి. ఏ డ్రెస్ తీసుకున్నా అంతే అండి, నార్మల్ డైలీ వేర్ డ్రెస్ తీసుకున్నా, స్టోర్లో ఏది తీసుకున్నా కూడా ఈ ఆఫర్ అనేది అప్లికబుల్. కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్. సో మీరు వీడియో చూడగానే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మల్చందేరిలోనే ఇంకొక ప్యాటర్న్ అండి. మీకు ఇది సింపుల్గా ఎంబ్రాయిడరీ వర్క్లో వస్తుంది. మీకు మోతీ వర్క్, కొంచెం హెవీ వర్క్స్ వద్దు మాకు, సింపుల్గా ఉండాలంటే ఇది తీసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది ఫ్రాక్ టైప్లో వస్తుంది. సైడ్ కట్స్ వద్దు మాకు, కొంచెం కంఫర్టబుల్గా డిగ్నిఫైడ్గా ఉండాలంటే ఇవి బెస్ట్ ఆప్షన్ మీకు. దీంతో పాటు ఇది కూడా చూడండి, ఇది ఇది మనకి కంప్లీట్గా మోతీ అండ్ కర్దానా వర్క్తో హైలైట్ చేశారు. అండ్ దుపట్టా కూడా చూడండి ఎంత Soft ఫ్యాబ్రిక్లో వచ్చిందో. ఇవన్నీ థౌజండ్ బిలోలోనే వస్తాయండి, దాన్ని బట్టి మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు. ప్రతి డ్రెస్ కూడా థౌజండ్ బిలో ఓన్లీ. అంటే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్, ఇంకా five hundred, six hundred, seven hundred, eight hundred అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. మీకు కలెక్షన్ చూపిస్తున్నాను అంతే. ఇంత పెద్ద స్టోర్లో ఏ డ్రెస్ అని మనం ఓపెన్ చేసి చూపిస్తాం చెప్పండి. చాలా హ్యూజ్ స్టాక్ మెయింటైన్ చేస్తారు. ఇది కస్టమర్స్ బుక్ చేసుకున్న తర్వాత ఇట్లా బల్క్లో స్టాక్ అనేది వాళ్ళకి సప్లై వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ డిస్ప్లేకి కూడా ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి. కంప్లీట్గా మీకు ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్లో హెవీగా కావాలన్నా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ అండి. అంటే మీ ఏరియాలో ఏవైతే ఎక్కువ సేల్ అవుతాయో దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం బిల్ లేదు కాబట్టి చక్కగా నచ్చింది సింగిల్ సింగిల్ పీస్ అనేది మీకు నచ్చింది తీసేసుకోవచ్చు. సింగిల్ టాప్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి. మీకు కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ కావాలన్నా, లేదంటే సింపుల్ డీసెంట్ లుక్లో ఎవ్రీడే డైలీ వేర్ యూస్కి కావాలన్నా దొరుకుతాయి. అండ్ ఇట్లా కాటన్లో కూడా ఇవి కూడా ఇప్పుడు చాలా సేల్ సేల్ అవుతున్నాయండి మార్కెట్లో. ఇట్లా కోటా కాటన్ కూడా చాలా రన్ అవుతుందండి. కోటా కాటన్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ ఇవి ఎయిట్ హండ్రెడ్ బిలోలోనే వస్తాయండి. మీకు ఇట్లా పార్టీ వేర్లో Tissue fabric ఇట్లా మన గోల్డ్ కంప్లీట్ గోల్డ్ కాంబినేషన్లో కావాలన్నా ఇలా దొరుకుతాయి.
Tissue fabric.
అసలు ఎన్ని వెరైటీస్ అండి. ఒక్కసారి స్టోర్ అంతా కూడా ఒక లుక్ చేసేయండి మీరు. స్టోర్కి సంబంధించిన complete address, location details everything అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ అనేది చూసి క్వాలిటీ చెక్ చేసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు. Hundred rupees off offer run అవుతుంది కాబట్టి ఈ టైంలో పర్చేస్ చేస్తే మీకు ఇంకా తక్కువకి వస్తుంది. సో ఈ ఆఫర్ అనేది కొద్ది రోజులే ఉంటుంది. చక్కగా స్టోర్ విజిట్ చేయండి, మంచిగా ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.